ఆద్య చాలా బాధపడిపోతూ ఉంటుంది. అసలు నాకే ఇలా ఎందుకు జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదు. ఏంటి దేవుడా, నాకు ఇలాంటి పరిస్థితిని నాకెందుకు కల్పించావయ్యా అని విధంగా అనుకుంటూ ఆద్య చాలా బాధపడిపోతూ ఉంటే, అసలు ఆద్య ఎందుకు ఇలా మాట్లాడుతుంది, అసలు ఆద్యకి ఏమైంది, ఎందుకు ఇలా మాట్లాడి నన్నెందుకు బాధ పెడుతుంది, ఆద్యకు అసలు ఏమైందని ఇలా ఎందుకు నన్ను బాధ పెడుతుంది, ఆద్య మనసులో నుండి వచ్చే మాటలు మాత్రం కాదు అని అనిపిస్తుంది. మరి ఏంటిదంతా అని మనసులో అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటాడు. మరోవైపు మాత్రం, ఏంటాద్య మాట్లాడావా, బావా మా మొదటి రాత్రికి ఒప్పుకున్నాడా చెప్పాద్య అనే విధంగా అంటూ ఉంటే, ఒప్పుకున్నాడు. నాకు తెలుసు ఆద్య, నువ్వు ఒప్పిస్తావని నాకు తెలుసు. నువ్వు ఎలాగైనా ఒప్పిస్తావనే కదా నీ చేత నేను అడిగిపించాను, లేదంటే నేనెందుకు అడిగిస్తానో. అంటే ఈరోజు నాకు బావకి శోభనం అన్నమాట. చాలా thanks ఆద్య, నా శోభనం ఇంత సులువుగా నీ ద్వారా అవుతుందని అనుకోలేదు. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే నువ్వు త్యాగమే చేస్తున్నావని అనిపిస్తుంది. నీ తండ్రి కోసం నువ్వు గొప్ప త్యాగాన్నే చేస్తున్నావు. నేను మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను అనే విధంగా అంటూ, సరే ఆద్య, ఇప్పుడు నాకు మాట్లాడే అంత టైం కూడా లేదు, ఎందుకంటే ఇప్పుడు నేను వెళ్ళి రెడీ అవ్వాలి కదా అనే విధంగా అంటూ వెంటనే రూమ్లోకి వెళ్ళగానే, ఏంటి బావా ఇంకా అలాగే ఉన్నావేంటి, ఈరోజు మన శోభనం ఇందాకే ఆద్య చెప్పింది, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది నువ్వు ఒప్పుకున్నందుకు. ఇదిగో ఎలాగో మన శోభనం కాలేదు కదా, శోభనం రాత్రి కట్టుకున్న ఈ వస్త్రాలను కట్టుకుని రా బావా, ఈరోజే మనకి శోభనం కదా, నేను కూడా తెల్లటి వస్త్రాలు వేసుకుని వచ్చేస్తాను అనే విధంగా అంటూ వెంటనే బట్టలను శ్రీను చేతిలో పెట్టగానే శ్రీను బాధపడిపోతూ చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే డ్రెస్ చేంజ్ చేసుకుని బయటికి వెళ్ళి దీర్ఘంగా శ్రీను ఆలోచిస్తూ ఉంటే, ఇక చారు మాత్రం ఎంతో అందంగా ఎంతో సంతోషంగా రెడీ అవుతూ ఉంటుంది. ఈరోజు నాకు బావకి మొదటి రాత్రి, మేమిద్దరం కలిసామంటే ఆ తర్వాత నేను ప్రెగ్నెంట్ అవుతాను, పిల్లలు పుడతారు. ఇక అప్పుడు పిల్లలు పుట్టాక అప్పుడు ఇక ఆద్యకి ఎలాంటి హక్కు ఉండదు. ఎందుకంటే పిల్లలైతే ఆ బలం అలా ఉంటుంది కాబట్టి. ఆద్య, నీకు తెలియకుండానే నిన్నే ఒప్పించేలా చేశాను. కానీ పెళ్ళి మా ఇద్దరికి జరిగింది, కానీ మేము ఏకాంతంగా ఉండలేకపోయాం. అందుకే నీ ద్వారే జరగాలని నిర్ణయించుకున్నాను. ఇక నీ ద్వారా మేమిద్దరం ఒకటే. పిల్లలు అయిన తర్వాత ఇక నిన్ను ఈ ఇంటి నుండి శాశ్వతంగా దూరం చేసేస్తాను. నువ్వు ఈ ఇంట్లో అసలు ఉండడానికే వీల్లేదు అని కోపంగా మనసులో అనుకుంటూ ఉంటుంది. అయినా ఇప్పుడు ఎంతో సంతోషంగా రెడీ అవుతున్నాను. ఇప్పుడు తన గురించి నేను గుర్తు చేసుకుని ఆలోచించటం మంచిది కాదు అనే విధంగా అనుకుంటూ ఎంతో సంతోషంగా అలా రెడీ అవుతూ ఉంటుంది. ఇక అప్పుడే పద్మ, పార్వతి ఇద్దరు వస్తారు. దీనికి ఏమైంది, ఇదేంటి ఇలా ఇలా రెడీ అవుతుంది ఏంటి? ఏమో అక్క, నాకెలా తెలుస్తుంది అని పార్వతి అంటుంది. వెంటనే ఏంటే తెల్లబొట్టు, తెల్ల గాజులు, తెల్ల చీర ఇవన్నీ కట్టుకున్నా ఏంటి కథ, నాకేం అర్థం కావట్లేదు. అత్తయ్య, నీకింకా అర్థం కాకపోవడానికి ఏముంది, నేను ఇలా రెడీ అయ్యానంటే దీనికి సంకేతం తెలీదా? తెలుపు శుభసూచకం అంటారు కదా, అయితే మాత్రం ఇప్పుడు ఇవన్నీ ఎందుకు వేసుకున్నావే? అసలేంటి నువ్వేం మాట్లాడుతున్నావే? గాజులు తెలిపే, నీ మల్లెపూలు కూడా తెలిపే, అసలు ఏంటి? ఏంటా? నాకు బావకి ఈరోజు శోభనమత్తయ్య అని అనగానే ఒక్కసారిగా పార్వతి, పద్మ ఇద్దరు షాక్ అయిపోతారు. ఏంటి నువ్వు అంటుంది, మీ ఇద్దరికి శోభనమా? అసలు నా కొడుకు ఒప్పుకున్నాడా అని అంటూ ఉంటే, లేదత్తయ్య, మీ కొడుకును ఒప్పించింది ఎవరో కాదు, ఆద్యే. ఆద్యే మీ కొడుకును ఒప్పించింది, ఒప్పించేలా చేశాను. మీ కొడుకు కూడా చివరికి ఒప్పుకోక తప్పలేదు అని అనగానే, ఏంటి నిజం చెప్తున్నావా? నా కొడుకు ఒప్పుకున్నాడా? మరి ఒప్పుకుంటాడు. అసలు ఏం చేసావే వాణ్ణి, ఎలా మార్చేశావు? ఇప్పుడు అవన్నీ చెప్పే అంత టైం లేదత్తయ్య, అసలే ముహూర్త టైం కూడా కాబోతోంది. సరేలేవే పద పార్వతి, తరువాత దీనితో మాట్లాడదాం అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక పార్వతి మాత్రం గదిలో శ్రీను కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక శ్రీను మాత్రం రూమ్లోకి వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు నేను వెళ్ళకుండా ఉంటే నేను ఆద్యకి మాట ఇచ్చాను, అసలు నేనేం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను. ఏంటి ఆద్య ఇలాంటి స్థితిలో నన్ను పడేశావు అనే విధంగా అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటాడు శ్రీను.
ఇక అప్పుడే చారు ఎదురు చూస్తూ ఉంటుంది. ఏంటి ఇంకా రావట్లేదు అని అంటూ వెంటనే బయటికి వచ్చి, ఏంటి బావా ఇంకా ఇక్కడే ఆగిపోయావేంటి? ముహూర్తం టైం ఎప్పుడు ఉందో తెలుసు కదా బావా అని అనగానే, వస్తున్నాను చారు అని అంటూ కోపంగా లోపలికి వెళ్తూ ఉంటే, ఏంటి బావా ఇది మనకు శోభనంలా లేదు, ఏదో నేను పిలిస్తే నువ్వు వచ్చినట్టుగా ఉంది, కాస్త నవ్వుతూ రావచ్చు కదా అని అంటూ అలా చూస్తూ ఉంటే శ్రీను మాత్రం ఏం పలకకుండా వచ్చి మౌనంగా మంచంపై కూర్చుంటాడు. ఏంటి బావా అలా కూర్చున్నావేంటి? ఈరోజు ఏ కార్యమో నువ్వు దేనికి అంగీకరించావో తెలీదా? మళ్ళీ నువ్వు అలా ఉన్నావేంటి? ఇలా ఉండక ఎలా ఉండాలి అని కోపంగా అంటూ ఉంటే, బావా నువ్వు ఇలా ఉంటే మాత్రం నేను ఇక్కడ ఉండను బావా, వద్దు చారు, నువ్వు ఇక్కడ ఉండాలి అని అనగానే అలానే చారు చూస్తూ ఉంటుంది. మరోవైపు ఆద్య మాత్రం చాలా బాధపడిపోతూ ఉంటుంది. శ్రీను నువ్వెంత బాధపడుతున్నావో నాకు తెలుసు శ్రీను, కానీ నేనేం చేయలేని పరిస్థితిలో ఉన్నాను, నన్ను క్షమించు శ్రీను, క్షమిస్తావని అనుకుంటున్నాను అని అంటూ బోరున బాధపడిపోతూ ఉంటే, నాన్న నువ్వు ఒక్కసారి నా కంట కనబడు నాన్న అనే విధంగా అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు శ్రీను దగ్గరికి అలా చారు వెళ్తూ ఉంటుంది. ఏంటి బావా అలా చూస్తున్నావు అని అంటూ అలా శ్రీనుపై చేయి వేయగానే ఒక్కసారిగా చారుకు ఫోన్ కాల్ వస్తుంది. ఈ టైంలో ఎవరు ఫోన్ చేస్తున్నారు అని అనుకుంటూ వెంటనే ఒక్క నిమిషం బావా అని అంటూ, హలో ఏంటి నాన్న ఈ టైంలో ఫోన్ చేసావు? అదేం లేదమ్మా, కిషోర్ గారు కనిపించట్లేదు అని అనగానే ఒక్కసారిగా చారు షాక్ అయిపోతుంది. ఏంటి నాన్న నువ్వు అంటుంది అని అనగానే ఇక శ్రీను మాత్రం ఏమైంది చారు? ఏం లేదు బావా అని విధంగా అంటూ వెంటనే రూమ్ నుండి బయటికి వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. నాన్న నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఆ కిషోర్ గారు మాత్రం ఇక్కడ అడుగు పెట్టడానికి వీల్లేదు అని విధంగా అంటూ వెంటనే కాల్ కట్ చేసి బయటకు వెళ్ళి చూస్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా.